మహబూబాబాద్ జిల్లా కురవి మండలం బలపాల గ్రామంలోని డాక్టర్ కేశవరావు గారి ఆ ఫామ్ ఆయిల్ అయితే మనం విజిట్ చేయడం జరిగిందనమాట. ఇది వచ్చేసి థర్డ్ ఇయర్, అంటే కొంచెం పైన ఉంది, అది మాత్రం కొంత సెకండ్ ఇయర్లో ఉంది, ఇది మాత్రం థర్డ్ ఇయర్ ఫామ్ ఆయిల్. చాలా రోజుల నుంచి వారికి ఒక డౌట్ అయితే ఉండేది, దీంట్లో ఏమన్నా హాఫ్ టైప్ మొక్కలు ఉన్నాయా, ఎందుకంటే మహబూబాబాద్ డిస్టిక్లో చాలా ఉన్నాయి కాబట్టి వారికి కూడా డౌట్ ఉండే. మాతో పాటు యుగంధర్ రెడ్డి గారు కూడా ఫీల్డ్ విజిట్కి రావడం జరిగిందనమాట. ఇక్కడ డాక్టర్ గారి ఈ ఫామ్ ఆయిల్ అయితే మనకి దాదాపుగా ఎక్కడ కూడా హాఫ్ టైప్ మొక్కలు అయితే కనిపించలేదు. దాదాపుగా పామ్ ఆయిల్ అయితే సూపర్గా ఉంది. అక్కడ ఉన్న సమస్య ఒకటి ఏంటంటే కొంచెం గడ్డి సమస్య ఎక్కువ ఉంది డాక్టర్ గారి దాంట్లో అయితే. గడ్డి కొంచెం విపరీతంగా ఉంది, అది ఎండిపోయి కూడా ఉంది. కొంచెం ఎండాకాలం సమ్మర్లో కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే బెటర్, ఎందుకంటే ఫైర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఎండాకాలం ఏకదైనా కొంచెం నిప్పురవ్వ పడ్డా అది మొత్తం ఫైర్ అయ్యే ప్రమాదం ఉంటుంది కాబట్టి అదొకటి జాగ్రత్త చూసుకోమని చెప్పామన్నమాట. ఫామ్ ఆయిల్లో మాత్రం ఎక్కడ కూడా హాఫ్ టైప్ మొక్క అయితే కనిపించలేదు. ఇది ఫామ్ ఆయిల్ అయితే సూపర్గా ఉంది. ఇది లేత ఫామ్ ఆయిల్ అనమాట. ఇందాక మనం కింద చూసిందామో అది థర్డ్ ఇయర్ది, ఇది సెకండ్ ఇయర్ది. ఫామ్ ఆయిల్ అయితే చాలా బాగుంది. వారికి వాటర్ కూడా పుష్కలంగా ఉంది, వాటర్ కూడా ప్రాబ్లం లేదు ఇప్పటివరకు అయితే. మెయిన్గా ఏంటంటే కొంచెం గడ్డి సమస్య, ఎలకల సమస్య బాగుంది. గడ్డి కంట్రోల్ అయిపోతే ఆటోమేటిక్గా ఈ ఎలకల సమస్య కూడా తీరుతుంది. అందుకనే కొంచెం గడ్డి సిఫారసు మేరకు కొంచెం చెట్ల దగ్గర కానీ తర్వాత మిగతా ఏరియాలో కానీ కలుమందు కొట్టేసి ఉంటుంటే అంత రాకపోవు. ఆల్రెడీ ఇప్పుడు అది వచ్చి ఎండిపోయింది కాబట్టి ఇప్పుడు కలుమందు కొట్టినా ఉపయోగం ఉండదు. మామూలుగా రోటావేటర్ వేయటానికి కూడా వాళ్ళు ఎండిన దాంట్లో వేయరట. ఇది వచ్చేసి యుగంధర్ రెడ్డి గారి ఫీల్డ్. యుగంధర్ రెడ్డి గారి ఫీల్డ్ మళ్ళీ మీకు ఒక వీడియో తర్వాత చేసి చూపిస్తాను. ఎందుకంటే ఇది బోళ్ళు గుట్టలు అన్ని రాళ్ళు రప్పలు తీసేసి మొత్తం దీన్ని లెవెలింగ్ చేసి ఆయన ఫామ్ ఆయిల్ వేశారు. ఆల్రెడీ వారికి ఫామ్ ఆయిల్ కటింగ్ కూడా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఐదో సంవత్సరం అయిపోయింది. ఈ ఫామ్ ఆయిల్ కూడా బాగానే ఉంది. ఇక్కడ కూడా దీంట్లో ఎక్కడ మనకి హాఫ్ టైప్ మొక్కలు లేవు. ఒకటి రెండు డ్యామేజ్ అయిన మొక్కలు ఉన్నాయి కానీ ఎక్కడ హాఫ్ టైప్ మొక్కలు లేవు. దీంట్లో మనకు కనిపించింది ఏంటంటే వాళ్ళు గెలల కింద మట్టలు కూడా తీసేశారు. ఎందుకంటే ఎవరు తీసేయమన్నారంట, అది మరి కంపెనీ వల్ల ఫీల్డ్ ఆఫీసరా మరి ఎవరు చెప్పారో కానీ అవి చూసారు అది మొత్తం గెలల కింద మట్టలు మొత్తం తీసేసినారు. దీనివల్ల ఏమవుతుందంటే ఆ మట్ట ద్వారానే అది ఆహారం తీసుకుంటుంది అనమాట. ఆ గెల అనేది మనం ఎప్పుడైతే మట్ట దాని కింద కొట్టేశామో ఆటోమేటిక్గా అది గెల ఎండిపోవటానికి కానీ పక్వానికి రావటానికి కానీ కొంచెం ఇబ్బంది పడుతుంది. గెలలకు ఎండిపోవటానికి కూడా ఎక్కువ ఆస్కారం ఉంటుంది అనమాట. అందుకనే మనం ఎక్కడ ఎక్కడ కూడా గెల కింద మట్ట తీయకూడదు. ఓన్లీ మనం గెల తీసేటప్పుడు అంటే అది పక్వానికి వచ్చి మనం గెల కటింగ్ చేసేటప్పుడు మాత్రమే ఆ కింద మట్ట తీయాలి, కానీ మిగతా టైంలో ఎప్పుడు కూడా ఆ మట్టని ముట్టుకోకూడదు. అంటే కొంచెం విపరీతంగా మట్టలు కట్ చేసినారు గెలల కింద.
మట్టలు కట్ చేసినారు. ఇది కట్ కట్ చేయొద్దని చెప్పాం అనమాట. ఇక నుంచి మీరు ఎప్పుడు కూడా మట్టలు గెల తీసినప్పుడు మాత్రమే కట్ చేయండి, మిగతా టైంలో ఎప్పుడు కూడా దీంట్లో కట్ చేయకూడదు అనమాట. చూసారుగా గెలలు వాళ్ళు గెల కింద మట్ట కరెక్ట్ గెల కింద మట్టనే కట్ చేసినారు. అది కట్ చేయొద్దు. కట్ చేస్తే అది ఏమవుతుందంటే గెల ఎండిపోవటము, లేకపోతే పక్వానికి సరిగా రాకపోవటము, రకరకాలుగా నష్టం అయితే జరుగుతూ ఉంటుంది. దానివల్ల మళ్ళీ మనకి మట్టలు తక్కువ ఉంటానా మనకి మొగపోత అంటే మగ గెలలు ఎక్కువ వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మట్టలు మనం మనం ఇష్టానుసారంగా తీయకూడదు అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మన కటింగ్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనం ప్రతి గెలకు ఒక మట్ట తీస్తూనే ఉంటాం. కాబట్టి ఇంకా వేరే ఎగస్ట్రాగా మనం మట్టలు ఎక్కడ తీయాల్సిన అవసరం లేదు. ఓన్లీ చిన్నప్పుడు మాత్రమే కొంచెం కింద ఏదైనా భూమి లెవెల్ ఉండి ఎండిపోయి రకరకాలుగా ఉన్న మట్టలు మాత్రమే మనం కట్ చేసుకోవాలి. గెలల కటింగ్ వచ్చే టైంలో మనం ఎగస్ట్రా మట్టలు ఏమీ తీయకూడదు. ఎందుకంటే ఎగస్ట్రా మట్టలు ఉండవు ఆల్రెడీ. మనం ఏంటంటే ప్రతి గెలకి ఒకసారి మట్ట తీస్తూ ఉంటాం అనమాట. వీళ్ళకి కోతుల ఇబ్బంది వల్ల సోలార్ ఫిట్ చేసినారు. ఇది సోలార్ మాత్రం దాదాపు పన్నెండు వరుసలు అంటే కింద ఆరు అడుగులు జాలేసి తర్వాత మళ్ళీ దానిపైన పన్నెండు వరుసలు వారు సోలార్ వేయటం జరిగింది. ఎందుకంటే అంత విపరీతంగా కోతులు డ్యామేజ్ చేస్తూ ఉన్నాయి కాబట్టి వాళ్ళు అంత హైటు అంటే దాదాపు ఎక్కడ చెట్టు పక్కన ఉన్న దాని మీదకి వెళ్ళి దూకే ఆస్కారం లేకుండా చాలా హైట్ వేశారు. ఇది చూసారుగా వాళ్ళన్నీ రాళ్ళు రప్పలు తీసేసి అన్ని పూడ్చిన తర్వాత ఇంకా మిగిలినవి కూడా సైడ్కి పెట్టారు. ఆ రాళ్ళనే ఫామ్ ఆయిల్ వేసినారు. ఫామ్ ఆయిల్ వేసినా కానీ రాళ్ళలో రప్పలలో సూపర్గా వచ్చింది. పెంట కూడా విపరీతంగా పెంట వాళ్ళు అయితే వాడుతూ ఉన్నారు. ఇంకా మిగతా ఫెర్టిలైజర్ తక్కువ. చూసారుగా రాళ్ళు, ఈ రాళ్ళు మొత్తం గుట్టలు బిల్లలో తీసేసి ఆయన మట్టి తోలి లెవెల్ తోలి ఫామ్ ఆయిల్ వేసినాడు. మళ్ళీ దీన్ని వివరంగా మీకు ఒక వీడియో చేసేసి చూపిస్తాను నెక్స్ట్ విజిట్ చేసినప్పుడు. చూసారుగా ఫామ్ దీనికి సోలార్ కూడా అంత హైట్లో పెట్టినారు. ఆ బండలు పూడ్చంగా కూడా మిగిలినవి కూడా చుట్టూ ఆయన పక్కన వేసారనమాట, మనకు దానికి అడ్డంగా పెట్టేసి. చూసారుగా ఫామ్ ఆయిల్కి అంత హైట్లో కూడా వాళ్ళు సోలార్కి అయితే బాగా విపరీతంగా ఖర్చు చేశారనమాట. ఎందుకంటే కోతులు విపరీతంగా డ్యామేజ్ చేస్తున్నాయని అంత హైటు అవసరం లేదు, అయినా కానీ వాళ్ళు ఆ ముందు జాగ్రత్త కోసం అంత హైటు సోలార్ అయితే పెట్టడం జరిగింది అనమాట చేను చుట్టూ. ఈ ఫీల్డ్ వచ్చేసి డోర్నకల్ మండలం సంకీస విలేజ్ యుగంధర్ రెడ్డి గారి ఫీల్డ్ అనమాట. ఎక్కడైనా ఫామ్ ఆయిల్ వస్తుంది అనటానికి, పండుతుంది అనటానికి యుగంధర్ రెడ్డి గారి ఫీల్డ్ ఒకటి మనకి ఉదాహరణ అనమాట.